హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు శనివారం కదండి, అందులో రేపు తొలి ఏకాదశి కూడా వస్తుంది. అందుకని స్వామివారికి ఈరోజు నేను కర్పూర చందన దీపాన్ని వెలిగించాను. ఈ దీపాన్ని నేను ఎలా తయారు చేశాను అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. అలాగే పిండి దీపాలకు ఏ పిండి వాడాలి, ఎలా పిండి పట్టుకోవాలి, తడిపిండ పొడిపిండ అని చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్లు అడుగుతున్నారండి కమెంట్ బాక్స్లో. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోతో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను పిండి పట్టుకోవడం కోసం ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవైతే మనకి జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి పిండి దీపం అనేది బాగా వస్తుంది. దీంట్లో ఉన్న ఏవైనా రాళ్ళు, బెడ్డలు, ఏవైనా పురుగులు కానీ ఇలాంటివి ఉంటే మొత్తం అన్నీ చక్కగా ఏరేసి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని నేను 2 కప్పులు ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను. ఒక 2 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదండి. శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగేసి నానబెట్టి పెట్టుకున్న తర్వాత ఒక 2 గంటల తర్వాత నేను ఇలాగ జాలీ గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. వాటర్ అన్నీ కూడా మనకి కిందకు వచ్చేస్తాయి. కాసేపటికి ఇవి దీంట్లో ఉన్న తడంతా కూడా ఆరుతుంది. అంటే పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, తడి ఉంటుంది. దీంట్లో ఎక్స్ట్రా ఉన్న వాటర్ మాత్రం పక్కకు వచ్చేస్తాయి. నేనైతే ఒక గంట సేపు ఇలా పక్కకు పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత పిండి అయితే పట్టుకోవచ్చు. మనం ఇంట్లో అయినా పిండి పట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా మరపట్టించుకోవచ్చండి. దేవుడికి పెట్టేది కాబట్టి ఓన్లీ పిండి దీపాల కోసం మాత్రమే నేను ఇక్కడ పిండి పట్టుకుంటున్నాను. అందుకని నేను ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుంటానండి. మనకి పిండి అయితే చక్కగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు మరపట్టించుకోవాలన్నా బయటకు వెళ్ళి కూడా మరపట్టించుకోవచ్చు. ఇలా తడిపిండి అనే అవసరం లేదండి, పొడిపిండితో కూడా దీపాలు బాగా వస్తాయి. తడిపిండి కంటే కూడా పొడిపిండే బాగా వస్తుంది. నేను దీన్ని ఆరబెట్టేస్తానండి. ఆరితే మనకి పొడిపిండి తయారవుతుందనమాట. ఇలా ఆరిన పిండిని నేను స్టోర్ చేసుకుంటానండి. నాకు 1 మంత్ వరకు ఇవి వస్తాయి. 1 మంత్ పైన కూడా రావచ్చు. 2 దీపాలు పెడితే, 7 దీపాలు పెడితే త్వరగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇలాగ తడి బియ్యంతో చేసే పిండే కాకుండా మనం ఎండలో ఆరబెట్టేసి ఈ బియ్యాన్ని దాంతో కూడా పిండి పట్టించుకోవచ్చండి. ఆ పిండి కూడా బాగానే వస్తుంది. మీరు తడి పిండి తీసుకున్నా పొడి పిండి తీసుకున్నా సరే మనం పిండి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటే దీపాలు అనేవి చాలా బాగా వస్తాయండి. నేను ఏ ప్రాసెస్లో చేస్తున్నానో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాగ బియ్యం మొత్తం కూడా పిండి పట్టేసుకుని ఒక క్లాత్ వేసేసుకుని ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే బయట ఎండ లేదండి, వర్షం పడుతుంది. అందుకని నేను నీళ్ళలోనే ఆరబెట్టుకున్నాను. ఒక 2 రోజులు ఇలా ఆరబెట్టుకుంటే నాకు పిండి అయితే ఆరిపోయింది. ఇలా ఆరిన పిండిని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పిండి బాగా ఆరిపోయిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని మనం పిండి దీపాల కోసం వాడుకోవచ్చండి. ఇది ఇంట్లో మామూలుగా వంటలకు కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేను దేవుడి కోసం చేసుకున్నాను కాబట్టి అంటూ అది లేకుండా జాగ్రత్తగా వేరే డబ్బాలో పెట్టి దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ప్రతి వారం దీపాలకి పిండి కలిపినప్పుడు ఈ పిండి నేను వాడుకుంటానండి. ఇప్పుడు ఈ పిండిలోంచి నేను 2 దీపాలకి ఎంత సరిపోతుందో అంత పిండి, అంటే సుమారుగా ఒక కప్పు పిండిని తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను.
చెప్పాను కదా, ఈరోజు కర్పూర చందన దీపాన్ని చేసుకుంటున్నాను. స్వామివారికి నాకు ఇలా పెట్టాలనిపించింది. రేపు తొలి ఏకాదశి కూడా కదా, ఈరోజు శనివారం అయినా పెట్టుకోవచ్చండి. తొలి ఏకాదశి రోజు కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. స్వామివారికి కర్పూరం అంటే చాలా ప్రీతి కాబట్టి ఇది మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరం అనమాట. మనకి ముక్కల్లా ఉంటాయి కదా, వాటిని నేను పొడి చేసి తీసుకున్నాను. కర్పూరం ఎంత తీసుకున్నానో ఇక్కడ చందనం కూడా అంతే తీసుకున్నాను. మామూలుగా అయితే చిటికెడు వేస్తాము. ఈరోజు నేను ఇంకాస్త ఎక్కువ వేసి కర్పూర చందన దీపాన్ని తయారు చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపం అంటే చాలా ప్రీతి కదా, అందులో కర్పూరం అన్నా కూడా చాలా ప్రీతి. ఈ రెండు కలిపి దీపం చేయాలనిపించిందండి. అందుకని చక్కగా ఇలాగా కర్పూరంతో చందన దీపాన్ని తయారు చేసుకుంటున్నాను. 2 దీపాలకి సరిపడా పిండి కలుపుకున్నాను. కాస్త ఎక్కువగానే వేసుకున్నానులేండి. మనం 2 దీపాలైనా పెట్టుకోవచ్చు, 7 దీపాలైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా బెల్లం కూడా వేసుకున్నాం కాబట్టి జిగురు ఉంటుందండి. అలాగే ఇది తడిపిండి పట్టాం కదా, దీంట్లో వాటర్ అనేవి ఎక్కువ అవసరం ఉండదండి. ఆరినా సరే మనం తీసుకున్న తడిపిండి వల్ల జిగురు ఎక్కువ ఉంటుంది, త్వరగా జారిపోతుందనమాట. చూసుకుంటా కలుపుకోవాలి. అదే పొడిపిండి అనుకోండి, మనకి నీళ్ళు ఎక్కువ పడతాయి. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చిపాలు వేసుకున్నానండి. ఆవు పాలైనా తీసుకోవచ్చు, లేదంటే మామూలు పాలు, పచ్చిపాలైనా కాయని పాలు తీసుకోవాలండి. అవి వేసి కలుపుకున్న తర్వాత దాంట్లో కొన్ని నీళ్ళు కూడా వేసి కలుపుకుంటున్నాను. మనం కావాలంటే ప్రత్యేకం పాలతో కూడా కలుపుకోవచ్చు. నా దగ్గర పాలు కొంచెమే ఉన్నాయి, అందుకని నీళ్ళు వేసి చెయ్యి కొంచెం కొంచెం తడుపుకుంటూ మాత్రమే కలుపుతున్నానండి. ఒక్కసారిగా పిండిలో నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి, అది జారైపోతుంది. అందులో నేను తీసుకున్నది పచ్చిపిండి కదా, అందుకని చేతికి తడి మాత్రమే తీసుకుని ఆ తడితోనే నేను ఇక్కడ పిండి కలుపుకుంటున్నాను. మనకి దీపాలు చక్కగా రావాలన్నా, పగుళ్ళు లేకుండా ఉండాలన్నా, దీపం వెలిగించిన తర్వాత జారిపోకుండా ఉండాలి అన్నా మనం కలుపుకునే ఈ పిండిలోనే ఉంటుందండి. ఎంత బాగా మర్దన చేసి పిండిని కలుపుకుంటే మనకి దీపాలు అనేవి అంత చక్కగా నుంచుంటాయి. దీపాలు వెలిగించిన తర్వాత కొండెక్కిన తర్వాత పగిలిపోయి నూనె బయటకు కారిపోతుందని చాలామంది అంటున్నారు కదా. ఒకసారి నేను చెప్పిన ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిండిని ఎక్కువసేపు మర్దన చేయండి. అలాగే కలిపిన తర్వాత ఒక పావు గంట పాటు పిండిని పక్కన నానబెట్టేసి పెట్టుకోండి. అలా చేస్తే ఖచ్చితంగా మనకి అసలు పగుళ్ళు అనేవి రావండి. చాలా చక్కగా నుంచుంటాయి, నీట్గా వస్తుంది దీపం కూడా. కొండెక్కిన తర్వాత కూడా మనకి పగుళ్ళు అనేవి అస్సలు రావు. ఇక్కడ నేను వీటిని దీపాల కింద చేసుకుంటున్నానండి. ఇంతకు ముందు కూడా ఈజీ ప్రాసెస్ అని మీకు చూపించాను కదా. కప్పులో కొంచెం పొడి పిండి వేసి ఈ పిండి ముద్దను పెట్టి మనం చపాతీ కర్రతో నొక్కినట్టయితే దీపాలు చక్కగా వస్తాయండి. మీకు వీలైతే అలా చేసుకోండి, లేదు మామూలుగా చేయగలమంటే ఇలాగ చేత్తో కూడా చేసేసుకోవచ్చు. మనం చేసినవి ఇక్కడ చందనం వేస్ట్ చేసాం కదండి, మళ్ళీ గంధంతోనే పైన బొట్టు పెడితే అస్సలు కనిపించట్లేదు. అందుకని నేను కుంకుమని కొంచెం నీళ్ళలో కలుపుకున్నాను. అది కూడా నేను మెరూన్ కలర్ కుంకుమ కాకుండా ఎర్ర కుంకుమ తీసుకున్నానండి. ఇదైతే దీపాలకి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఇలాగ నీళ్ళలో కొంచెం పేస్ట్ లాగా తయారు చేసుకుని తిరునామాన్ని అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, దీపానికి తిరునామం పెట్టేసరికి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా ముచ్చటగా ఉంది కదా చూస్తుంటే.
ఇలా తయారు చేసుకున్న దీపానికి పైన కూడా నేను ఇలా కుంకుమతో బొట్టు అయితే పెట్టుకున్నానండి. స్వామివారి అలంకార ప్రియుడు కాబట్టి స్వామికి మన వీలైనంతగా ఎంత చక్కగా అలంకారం చేయగలిగితే అంత చక్కగా అలంకరణ చేసుకోవచ్చండి. నాకైతే నా దగ్గర ఉన్న వాటితో పువ్వులతో కానీ, తులసి దళాలతో కానీ, ఇలా పిండి దీపాలతో కానీ నాకు వీలు కుదిరినట్టుగా నాకు వచ్చినట్టుగా చిన్నగా అలంకరణ అయితే చేసి పెట్టుకుంటాను. ఇలా స్వామివారికి పిండి దీపాలతో పూజ చేసిన రోజు మనసంతా చాలా తృప్తిగా అనిపిస్తుందండి. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తో నిండినట్టు భావన కలుగుతుంది నాకైతే. అందుకని నేను ప్రతి శనివారం కూడా ఇలాగ పిండి దీపాలు వెలిగించుకుంటాను. అందులో రేపు తొలి ఏకాదశి కదండి. ఈ రోజు కూడా మనకి సాయంత్రం నుంచే ఏకాదశి మొదలవుతుంది. అందుకని స్వామివారి ముందు చక్కగా నేను ఇలాగ దీపాలు వెలిగించుకున్నాను. దీపాలు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. స్వామివారి ముందు అలా పెట్టినప్పుడు నిజంగా వెళ్ళి తిరుపతిలో స్వామివారి ముందు దీపం వెలిగించిన అనుభూతి అయితే నాకు కలుగుతుంది. దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా విఘ్నేశ్వర పూజ కూడా చేసుకున్నానండి. స్వామికి కూడా ధూపం చూపించి నైవేద్యం సమర్పించిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి కూడా తులసి దళాలతో చిన్నగా అర్చన అయితే చేసుకున్నాను. వీలైతే అష్టోత్తరం చదువుకోవచ్చండి, లేదంటే గోవిందనామాలు, లేదనుకోండి ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనసులో స్మరించుకుంటూ చక్కగా స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసుకుని హారతిచ్చి పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు స్వామివారికి నేను అటుకులు బెల్లాన్ని నైవేద్యం కింద పెట్టాను. స్వామివారికి పెట్టే నైవేద్యం మీద చిన్న తులసి దళం కూడా పెడతానండి. రేపు తొలి ఏకాదశి కాబట్టి ఈ దీపాలు వెలిగించుకోవచ్చండి. అలాగే తొలి ఏకాదశి పూజ వీడియో కూడా షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.